Hi friends, India versus England మధ్య జరిగిన నాలుగో టెస్టులో అద్భుత విజయాన్ని నమోదు చేసింది team India. కీలక మ్యాచ్లో 5 వికెట్ల తేడాతో ఘన విజయాన్ని నమోదు చేయడంతో పాటు ఇంకో మ్యాచ్ మిగులుండగానే 3-1 తేడాతో టెస్టు సిరీస్ని కైవసం చేసుకుంది. ఈసారి రోహిత్ సేన అద్భుతాలు సృష్టించిందనే చెప్పాలి. ఒకరు విఫలమైతే ఆ బాధ్యతను మరొకరు తీసుకుని సమిష్టి కృషితో ఈ మ్యాచ్లో విజయం సాధించారు. ముఖ్యంగా ధ్రువ్ జురేల్ లాంటి కుర్రాలు రాణించడం జట్టుకు శుభపరిమాణమని చెప్పవచ్చు. ఇలాంటి తరుణంలో ఇప్పటికే జట్టులో అవకాశం దక్కించుకున్న ఇద్దరు కుర్రాల కెరీర్ అగమ్య గోచరంగా మారిపోయింది. జట్టులో వీళ్లు కొనసాగడం కూడా కష్టమనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నాలుగో టెస్టులో team India ఘన విజయం నమోదు చేసింది. నిజానికి ఇదంతా ఈజీ అయితే కాదు. ఈ టెస్టులో కోహ్లీ లేడు, షమీ లేడు, కేఎల్ రాహుల్, జస్ప్రీత్ బుమ్రా వంటి బౌలర్లు కూడా లేరు. కానీ రోహిత్ సేన మాత్రం అద్భుతం చేసి చూపించింది. జైస్వాల్, శుభమన్ గిల్, ధ్రువ్ జురేల్ వంటి కుర్రాలు ఈ మ్యాచ్లో అద్భుత ప్రదర్శనతో సీనియర్లతో కూడా శభాష్ అంటూ ప్రశంసలు పొందారు. అయితే ఇదే టీంలో అవకాశాల మీద అవకాశాలు దక్కించుకున్న ఇద్దరు ఆటగాళ్లు మాత్రం నిరాశపరుస్తూనే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు అసలు జట్టులో కొనసాగే పరిస్థితి లేదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఆ ఇద్దరు ఆటగాళ్లు మరెవరో కాదు, rajat patidar, ks barath. అవును ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఇద్దరి ఆటగాళ్ల భవితవ్యం ప్రశ్నార్థకంగా మారుతుంది. వచ్చిన అన్ని అవకాశాలను పాడు చేసుకున్నారు. ధ్రువ్ జురేల్ లాంటి కుర్రాళ్ళు వచ్చిన ఏ చిన్న అవకాశాన్ని వదులుకోకుండా దూసుకుపోతుంటే పతిదార్, ks barath మాత్రం తీవ్ర నిరాశకు గురిచేస్తూనే వచ్చారు. rajat patidar విషయానికొస్తే ఫస్ట్ క్లాస్ క్రికెట్లో తనదైన శైలితో దూసుకుపోయాడు. కెరీర్లో అద్భుతంగా రాణిస్తూ అందరి దృష్టిని ఆకర్షించాడు. ఆ ఆటతోనే ఇప్పుడు team India జట్టులోకి వచ్చేశాడు. కానీ వచ్చిన అవకాశాన్ని మాత్రం సద్వినియోగం చేసుకోవడంలో విఫలమయ్యాడు. ఈ నాలుగో టెస్టులో కూడా rajat patidar అంతంత మాత్రం ప్రదర్శనతో నిరాశపరిచాడు. ఇక మరోపక్క తెలుగు కుర్రవాడైన ks barath విషయానికొస్తే అతనికి వచ్చిన అవకాశాలు ఇంకెవరికీ రాలేదనొచ్చు. 2023 వరల్డ్ టెస్టు ఛాంపియన్షిప్ ఫైనల్ జట్టులో కూడా స్థానం సంపాదించుకున్నాడు. అక్కడ కూడా సోసోగానే ప్రదర్శన చేశాడు. ఈ సిరీస్లో కూడా చెప్పుకోదగ్గ ప్రదర్శన చేయలేదు. ఒకవైపు జైస్వాల్, శుభమన్ గిల్, ధ్రువ్ జురేల్, sarfraz khan లాంటి కుర్రాలు అంతా దూసుకుపోతుంటే పతిదార్, ks barath మాత్రం ఆకట్టుకోలేకపోతున్నారు. ఇలా జట్టులో పెరిగిపోతున్న పోటీతో వీళ్ళిద్దరు ఇంకా team India జట్టులో కొనసాగడం దాదాపుగా అసాధ్యం అంటూ అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మరి ks barath, rajat patidar వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడంలో విఫలమయ్యారా లేదా అనేటువంటి అభిప్రాయాలను మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.